ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తీ గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, వల్లభనేని వంశీ ఆయన అసలు జైల్లో అంటే కేసు మీద కేసు ఆయనకు పడ్డది. అసలు ఆయన బయటికి రాడు అనుకున్నారు, కాకపోతే ఇప్పుడు ఆయన బయటకు వస్తున్నాడు బెయిల్ మీద. మళ్ళీ ఆయన జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా?
ఎవరైనా ఏదో ఒక రోజు బయటికి రావాల్సిందే.
రావాల్సిందే అంటారు.
జీవితకాలం జైల్లో ఏమి ఉండరుగా. ఇంకా కేసు నిరూపితం అయితే కోర్టు శిక్ష విధిస్తే అప్పుడు వేరు.
ఓకే
ఇప్పుడు కేవలం ఒక రిమాండ్ ఖైదీగా ఉన్నారు. రిమాండ్ ఖైదీగా ఉన్న వ్యక్తికి బెయిల్ పొందటం ఒక హక్కు. ఎందుకంటే ఇంకా దోషిగా నిర్ధారించబడలేదు, కేవలం నిందితుడు మాత్రమే.
ఓకే
అతను అరెస్ట్ అయింది ఫిబ్రవరి 13, 2024. హైదరాబాద్ మైహోంబూజాలో నివాసం ఉంటున్నటువంటి వల్లభనేని వంశీని విజయవాడ పోలీసులు ఉదయం పూట వచ్చి అరెస్ట్ చేశారు. సత్యవర్ధన్ అనబడేటువంటి గన్నవరం టీడీపీ ఆఫీసులో పనిచేసే డిటిపి ఆపరేటర్, అతన్ని కిడ్నాప్ చేశాడు, అతన్ని బెదిరించేశాడు.
ఓకే
అతను పెట్టినటువంటి ఒక కేసు గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద వంశీ అనుచరులు దాడి చేశారు అని పెట్టిన కేసుని వాపసు తీసుకుంటావా లేదా, నీ వాంగ్మూలాన్ని మార్చుకుంటావా లేదా అని అతన్ని బలవంతం చేశాడు, ఇబ్బంది పెట్టాడు అనేటువంటి కేసులో వంశీని అరెస్ట్ చేశారు. అతను దళిత యువకుడు కావటం వల్ల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, ఇలా అనేక కేసులు. ఒక్కసారి అరెస్ట్ అయిన తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత మిగతా కేసులు కూడా వల్లభనేని వంశీని చుట్టుముట్టినాయి. ఒక భూ కబ్జాకి సంబంధించిన కేసు, తర్వాత అక్రమ మైనింగ్ సంబంధించిన కేసు, తర్వాత నకిలీ ఇళ్ల పట్టాల కేసు, ఇలా ఒక్కొక్క కేసులో బెయిల్ తెచ్చుకుంటూ, అంటే ఒక్క కేసులో బెయిల్ వచ్చినా సరే మరొక కేసులో జైల్లోనే వండుకుంటూ వస్తున్నాడు.
ఓకే వెంటనే
ఒక్కొక్క కేసులో బెయిల్ తెచ్చుకుంటూ మొత్తానికి చివరిగా నకిలీ ఇళ్ల పట్టాల కేసులో నూజివీడు కోర్టు బెయిల్ ఇవ్వటం వల్ల ఇలా బయటికి రాబోతున్నాడు.
ఓకే
ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావాలని చానాలుగా వంశీ ఆయన రాయలు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకెక్కువ కాలం జైల్లో ఉంచేలా ప్రభుత్వం కూడా అదే రకమైన ప్రయత్నాలు చేస్తాం. ఇవాళ కూడా విడుదల కాకుండా ఉంచాలని సుప్రీంకోర్టు వరకు పిటిషన్ వెళ్ళాయి.
ఓకే
ఇప్పుడు ఆ వల్లభనేని వంశీకి ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ని రద్దు చేయాలని ఒక మహిళ సుంకర సీతామహాలక్ష్మి, నా భూమిని కబ్జా పెట్టాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు, నన్ను బెదిరించాడు, అలాంటి వ్యక్తికి ముందస్తు బెయిల్ ఇవ్వద్దు, హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ని రద్దు చేయండి అని సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఆవిడ.
ఓకే.
ఏపీ ప్రభుత్వం కూడా వెళ్ళింది అతనికి ముందస్తు అతనికి ఇచ్చిన బెయిల్ని రద్దు చేయండి అని. కానీ సుప్రీంకోర్టు తీసుకోలేదు. మొత్తానికి బెయిల్ వచ్చేసినట్టు లెక్క.
జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేశారంటారా ఈయన బెయిల్కి రావడానికి?
వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా బెయిలు తెప్పించడానికి న్యాయపరమైన సహాయం ఖచ్చితంగా చేస్తారు కదా, వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకుడు కాబట్టి బయట తెచ్చుకోవడం కోసం.
ఓకే.
కానీ ఒక విషయం మనం ఇక్కడ గమనించాలి, జైలుకి వెళ్ళేటప్పుడు వల్లభనేని వంశీని చూడు, జైలు నుంచి బయటికి వస్తున్నప్పుడు వల్లభనేని వంశీని చూడు. ఈ మధ్యకాలంలో ఆయన కోర్టుకు హాజరు కావటం కోసం బయటకు వచ్చినప్పుడు కానీ వల్లభనేని వంశీ జైల్లో అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నాడు. శ్వాసకోశ ఇబ్బందులు, ఊపిరితిత్తుల ఇబ్బందులు, శ్వాస తీసుకోవడంలో ప్రధానమైనటువంటి ఇబ్బంది, దగ్గు, బ్యాక్ పెయిన్. అంటే ఆయన చెప్పిన విషయాలు నేను చెప్తున్నా.
ఓకే.
2-3 సార్లు గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ కూడా అయ్యాడు. అనారోగ్య సమస్యలు ఉన్నాయి, నాకు సరైన ట్రీట్మెంట్ అందట్లేదు, నాకు మధ్యంతర బెయిల్ ఇవ్వండి అని కూడా కోర్టులో అడుక్కున్నాడు. కానీ కోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వలేదు, కానీ రిఫర్ చేసి ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇప్పించింది. మొత్తంగా ఈ 4 నెలల జైలు జీవితంలో ఒక మానసిక వేదనకి, వ్యధకి వల్లభనేని వంశీ గురయ్యాడు. ఒక ఊహించని జీవితం కదా. జనరల్గా అతనికి ఉండే లైఫ్ స్టైల్ వేరు, అతని మేకప్లు, అతని రూపం, అతని పరిస్థితులు, అతను తిరిగేటువంటి లైఫ్ స్టైల్ వేరు. కానీ జైల్లో ఉండేటువంటి లైఫ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది కదా. రెగ్యులర్ లైఫ్కి అలవాటు పడ్డ వాళ్ళు జైలు జీవితాన్ని గడపలేరు కాబట్టి ఆ పరిస్థితిలో వల్లభనేని వంశీ ఒక 4 నెలల పాటు తీవ్రమైన ఇబ్బందులు గురయ్యాడు.
ఓకే. అయితే మళ్ళీ వెళ్ళే అవకాశం ఉందంటారా?
ఎస్, ఇక్కడే ఒక పాయింట్, నువ్వు అడిగింది చాలా వ్యాలిడ్ క్వశ్చన్. మళ్ళీ వల్లభనేని వంశీ జైలుకి వెళ్ళే అవకాశం ఉందా? నిజానికి ఏపీ ప్రభుత్వ ఆలోచనలు కనుక గమనిస్తే మళ్ళీ ఎట్టి పరిస్థితులు వల్లభనేని వంశీని జైలుకి పంపేటువంటి ఆలోచనలే కనపడుతుంది. ఎందుకంటే మొన్న శనివారం రోజు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వల్లభనేని వంశీ మీద ఉన్న కేసులో ఒక కేసు అక్రమ మైనింగ్ కేసు. అంటే విజయవాడ రూరల్ ప్రాంతాల్లో, గన్నవరం పరిసర ప్రాంతాల్లో వల్లభనేని వంశీ ఆయన అనుచరులు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అక్రమ మైనింగ్కి పాల్పడ్డారు.
ఓకే.
అక్రమ మైనింగ్ వల్ల ఏపీ ప్రభుత్వం ఖజానాకి 195 కోట్ల నష్టం వచ్చింది అని చెప్పేసి కృష్ణా జిల్లా మైనింగ్ అధికారులు కేసు పెట్టారు. ఆ కేసులో హైకోర్టు ముందస్తు బెయిల్ వచ్చింది. ఆ ముందస్తు బెయిల్ని రద్దు చేయాలి అని చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్ళాలి అని అనుకుంటుంది ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే పిటిషన్ కూడా రెడీ చేసింది, సుప్రీంకోర్టులో వేసి. అంటే నిజానికి ఏపీ ప్రభుత్వం అనుకుంది ఏంటంటే ఇప్పుడే బెయిల్ రాదులే, బెయిల్ వచ్చే లోపల పిటిషన్ వేద్దాము అనుకున్నారు. కానీ ఆ లోపులోనే ఉన్న కేసులో బెయిల్ వచ్చింది.
ఓకే. ఓకే.
మామూలుగా సుప్రీంకోర్టుకి వెళ్ళి బెయిల్ని కనుక వెకేట్ చేయించగలిగితే ఒకవేళ బెయిల్ ఈ కేసులో వచ్చున్నా మళ్ళీ అరెస్ట్ చూపించేవాళ్ళు.
అయితే ఈ విషయం వల్లభనేని వంశీ గారికి కూడా తెలుసు కదా, అంటే మళ్ళీ జైలుకి వెళ్తా అనే భయం ఆయనలో ఉంటది. సో పరారయ్యే అవకాశం ఉందంటారా?
నిజానికి బెయిల్ ఇచ్చేటప్పుడు కండిషన్స్ పెడతారు. నువ్వు ప్రతి వారంలో ఒకరోజు వచ్చేసి పలానా స్టేషన్లో వచ్చి రిపోర్ట్ ఇవ్వాలని, ఆ పోలీసులు ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉండాలని, పాస్పోర్ట్ సరెండర్ చేయాలని, ఇలాంటి అనేక కండిషన్స్ ఉంటాయి. పూచికత్తు పెట్టాలని ఉంటాయి. కాబట్టి అంత ఈజీగా పారిపోవటానికి, పరారవటానికి అవకాశం ఉండదు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే అలా పరారీ కనుక పోవాలనుకుంటే అది నెత్తి మీద శటగోపం పెట్టుకోవడం అవుతుంది, లేదు భస్మాసురస్తం అంటారు కదా.
<laughs> ఓకే.
నిజానికి వల్లభనేని వంశీ తనంతట తాను వచ్చి అరెస్ట్ అయ్యాడు.
ఆ ప్రభుత్వం ఏమి వల్లభనేని వంశీని అరెస్ట్ చేయలే. మొదట సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేయకపోతే వల్లభనేని వంశీ కొన్నాళ్ళు బయటే ఉండేవాడు.
ఓకే.
కానీ ఎప్పుడైనా ప్రభుత్వం అరెస్ట్ చేస్తానని భయంతో ముందుగానే అరెస్ట్ అయిపోయాడు.
<laughs> ఓకే.
సో ఉన్న కేసులని నుంచి బయటపడాలని ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి తొందరపాటుకు గురై కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యాడు.
ఓకే.
ఇది అనవసరంగా కొరితో తలగొక్కడం అంటారు చూసావా, అలా గోక్కున్నాడు.
ఇప్పుడు చాలా మంది వైసీపీ నాయకులు ఏదైనా సమస్య వచ్చినప్పుడు పోయి బెంగళూరు ప్యాలెస్ లో దాక్కుంటున్నారు. ఇప్పుడు వల్లభనేని వంశీ కూడా బెంగళూరు ప్యాలెస్ కి వెళ్ళే అవకాశం ఉందంటారా?
నిజానికి వంశీ ఈ రోజు వెళ్ళటానికి పెద్ద అవకాశం ఉండదు, కానీ మొదట వల్లభనేని వంశీ కొన్నాళ్ళు కనిపించలే. ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు అని చర్చ చాలా పెద్ద ఎత్తున నడిచింది.
ఓకే.
ఒక టైంలో అమెరికా వెళ్ళాడు, బిజినెస్ వీసా కోసం ట్రై చేస్తున్నాడు, అక్కడే సెటిల్ కాబోతున్నాడు, ఇక రాజకీయాలకి సన్యాసం పుచ్చుకున్నాడు, రాజకీయాలకు గుడ్ బై చెప్పబోతున్నాడు అని చర్చ కూడా నడిచింది.
ఓకే.
ఇంకో టైంలో అయితే అసలు టీడీపీలో జాయిన్ అవ్వాలని కూడా రాయబారం నడుపుతున్నాడు. తప్పు జరిగింది, తప్పు చేశాను, క్షమించండి, నారా లోకేష్ కావాలంటే క్షమాపణ చెప్తాను, నన్ను మళ్ళీ టీడీపీలో పదవి పోయిన పర్లేదు సింపతైజర్గా ఉండిపోతాను చివరి రోజులు, ఇలా ఇలా ఏదో రాయబారం నడిపాడు అనేటువంటి చర్చ కూడా నడిచింది.
ఓకే.
కానీ ఇవన్నీ కాలేదు. మొత్తానికి వేరు వేరు కేసుల్లో సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మాత్రం వల్లభనేని వంశీ అరెస్ట్ కావటం, అరెస్ట్ అయిన తర్వాత 4 నెలలుగా జైలు జీవితాన్ని గడపడం మాత్రం రియాలిటీలో మనం చూస్తూ ఉన్నాం.
అవును.
ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, వల్లభనేని వంశీ ఒకప్పుడు మంచి మాస్ లీడర్. 2014లో గన్నవరం నుంచి ఎమ్మెల్యే, 2019లో గన్నవరం నుంచి ఎమ్మెల్యే, రెండుసార్లు గెలిచాడు.
ఓకే.
నిజానికి టీడీపీ పార్టీలోనే ఉండి ఉంటే మన ఎన్నికల్లో కూడా గెలిచి ఉండేవాడేమో.
అవును.
కానీ 2019లో టీడీపీ నుంచి గెలిచి, మామూలుగా అంటే 2019 గెలుపుని ఎందుకు క్లియర్గా చెప్పుకోవాలంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి వేవ్, అది రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి వేవ్ నడుస్తున్న టైంలో గెలిచినటువంటి టీడీపీ ఎమ్మెల్యేని మనం గొప్పగా చెప్పుకోవాలి.
అవును.
అప్పుడు ఆ వేవ్లో కూడా గెలిచాడు, గన్నవరంలో గెలిచాడు.
ఎస్.
వల్లభనేని వంశీకి పర్సనల్గా క్యాడర్ ఉంది, కార్యకర్తలు ఉన్నారు, బలం ఉంది. కానీ ఎప్పుడైతే అతను పార్టీ మారాడో, మారితే మారాడు, కానీ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడిని, అంటే రాజకీయంగా అవకాశం ఇచ్చిన ఆయనే కదా, ఆ వ్యక్తిని ఏ పార్టీ ఆఫీసులో అయితే టికెట్ తీసుకున్నాడో అదే పార్టీ ఆఫీస్ మీద దాడి, చంద్రబాబు నాయుడు మీద పర్సనల్గా వ్యక్తిగతంగా దాడి, తర్వాత చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యురాలు అంటే భువనేశ్వరి గారి మీద, ఆమె రాజకీయాలు లేదు కదా, ఆమె మీద మాట్లాడే మాటలు, ఇవన్నీ వల్లభనేని వంశీని ఒక విలన్గా చిత్రీకరించాయి.
అవును.
ఒకప్పుడు ఒక మాస్ ఇమేజ్ ఉన్నటువంటి వల్లభనేని వంశీని ఒక విలన్గా చిత్రీకరించాయి.
పార్టీతో పాటు బుద్ధులు కూడా మార్చుకున్నారంటారు.
అదే జనంలోకి బాగా వెళ్ళింది. నువ్వు ఏదైతే అన్నావో అదే జనంలోకి భారీగా రిసీవ్ చేసుకున్నారు. ఏ జనం అయితే వల్లభనేని వంశీని పల్లకి పెట్టి మోసారో, ఏ జనం అయితే వల్లభనేని వంశీకి జిందాబాదులు కొట్టారో, అదే జనం చిత్కారంతో మన ఎన్నికలు ఓడించారు.
ఓకే.
వల్లభనేని వంశీ అరెస్ట్ అయినా సరే 2 సార్లు ఎమ్మెల్యే నియోజకవర్గానికి కనీసం సింపతి లేని పరిస్థితి.
అయ్యో మా ఎమ్మెల్యే, మా మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ అయ్యాడే, మా నాయకుడు అరెస్ట్ అయ్యాడే అనేటువంటి ఒక సింపతి లేని పరిస్థితి. మామూలుగా అవినీతి కేసుల్లో చాలామంది రాజకీయ నాయకులు అరెస్ట్ అవుతూ ఉంటారు. అరెస్ట్ అయినప్పుడు ఏంటంటే వాళ్ళ అభిమానులు గోల గోల చేస్తూ ఉంటారు.
అవును.
కానీ వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు ఆ గోల మనకి ఎక్కడా కనపడలే, ఆ గందరగోళం మనకి ఎక్కడా కనపడలే, ఆవేదన ప్రజలు ఎక్కడా కనపడలే. కారణం ఏంది? కేవలం నోటి దూల. కానీ వల్లభనేని వంశీ ఓటమి కానీ, జైలు జీవితం కానీ, జైల్లో పడ్డ ఇబ్బందులు కానీ, ఈ అన్నిటి చూస్తే మనం అర్థం చేసుకోవాల్సిన తత్వశాస్త్రం ఏంటి అంటే, రాజకీయాల్లో పద్ధతిగా లేకపోతే జీవితం కూడా పద్ధతులు తప్పిపోయింది.
ఎస్.
కనీసం మనం ఇబ్బంది పడ్డప్పుడు మనకి జాలి చూపించేవాడు కూడా ఎవడు ఉండడు.
రైట్.
కాబట్టి మనకి అవకాశం ఇచ్చినటువంటి పార్టీని, నాయకుడిని, నాయకుడి కుటుంబాన్ని, నువ్వు రాజకీయాల్లో పార్టీ మారడం కామనే, అదే ఎవడు పార్టీ మారట్లేదు.
అవును.
కానీ మారినప్పుడు ఒక కృతజ్ఞతా భావంతో ఉండాలి.
ఎస్.
అది లేకపోగా పర్సనల్గా అటాక్కి వెళ్తే ఏ పరిస్థితి వస్తుంది? ఈ పరిస్థితి వస్తుంది.
రైట్.
నిజానికి వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత కొడాలి నాని కూడా చాలా భయపడ్డాడు, నా అరెస్ట్ కూడా జరిగిద్దా అని.
అవును.
ఎందుకంటే వల్లభనేని వంశీ జైల్లో పడుతున్న ఇబ్బందులు దగ్గర నుంచి చూసిన తర్వాత ఆవేదనతోనే గుండెపోటు వచ్చిందా? ఉన్న ఫలాన్ని ఎందుకు అనారోగ్యం పాలయ్యాడు? ఒకసారి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అన్నారు, ఇంకోసారి గుండెపోటు అన్నారు, హార్ట్ సర్జరీ అన్నారు, ఏదేదో చెప్పారు. మొత్తానికి ముంబై దాకా తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారు, సర్జరీ చేయించారు. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత ఒక్కసారి అరెస్ట్ అయితే కేసు మీద కేసు పెట్టి లోపలే ఉంచుతారు, లోపల మనం ఉండరేమో, లోపల ఇంత దారుణంగా ఉంటుందా? మరి ఈ దారుణంగా ఉండే విషయం చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి 65 ఏళ్ళు ఉన్నాయి, ఆయనకు అనారోగ్య సమస్యలు ఉన్నాయని కోర్టులో పిటిషన్ వేసుకున్నప్పుడు వీళ్ళకి కాని రాలేదా? నోటికి వచ్చినట్టు మాట్లాడారు.
అంటే ఏదైనా మన దాకా వస్తేనే కదా తెలిసేది.
ఏదైనా మన దాకా వస్తేనే తెలిసేది, కరెక్టే. ఇప్పుడు వీళ్ళ దాకా వచ్చింది, మొత్తానికి తెలిసి వచ్చిందా లేదా చూడాలి.
ఎస్.
కానీ ఏదేమైనా మళ్ళీ జైలుకి వెళ్ళేటువంటి అవకాశం మాత్రం లేకపోలేదు.
రైట్. Thank you Karthik గారు.